అందరికీ నమస్కారం. Welcome to K B Agri Center YouTube channel. ఈ రోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి ఎక్కువ దిగుబడి ఇచ్చే ఒక మంచి పత్తి విత్తనం గురించి అయితే చెప్తాను. సో ఈ విత్తనం గురించి నేను చాలా విషయాలు అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ విత్తనం వేసిన ప్రతి రైతు ఈ విత్తనం గురించి మంచిగా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ విత్తనం వేసిన పొలాన్ని నేను పూర్తిగా తిరిగి చూడడం అయితే జరిగింది. సో ఈ రోజు మీకు ఈ వీడియోలో ఆ విత్తనం పేరేంటి అని చెప్పబోయే ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన K B Agri Center YouTube channel subscribe చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందైతే కోరుతున్నాను. సో ఈ రోజు మీకు ఈ వీడియోలో నేను చెప్పబోయే పత్తి విత్తనం పేరు వచ్చేసి పవర్. సో ఈ పవర్ అనే విత్తనం మనకు Genomix కంపెనీ వారికి అయితే చెందింది. సో ముందుగా ఈ పవర్ అనే పత్తి విత్తనం గురించి నేను చెప్పబోయే ముందు ఈ విత్తనం వేసిన పొలాన్ని నేను ఒక ఫుల్ వీడియో అయితే తీశాను. సో ముందుగా ఆ వీడియో అయితే చూడండి. ఆ వీడియో తర్వాత తర్వాత మీకు ఈ పవర్ అనే పత్తి విత్తనం గురించి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. సో ముందుగా వీడియో అయితే చూడండి. ప్రజెంట్ మనము Genomix కంపెనీ వారి పవర్ విత్తనం వేసిన పొలంలో అయితే ఉన్నాము. చూడండి పత్తి ఎంత నీట్గా పగిలిందో. పత్తి అనేది కలర్ కూడా చాలా బాగుంది, తూకం కూడా ఎక్కువ ఉంది. సో కాయల సైజు కానీ ముఖ్యంగా ఈ విత్తనంలో ఐదు పచ్చలు కలిగిన కాయలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల రైతు ఎక్కువ దిగుబడి పొందే అవకాశం అయితే ఉంది. సో రైతులందరూ చూడండి పత్తి అనేది ఎంత నీట్గా పగిలిందో, తీయడానికి కూడా చాలా సులభంగా ఉంది. చూస్తున్నారుగా తెల్లగా ఉంది పత్తి. మార్కెట్లో రేటు ఎక్కువ పలికే అవకాశం అయితే కూడా ఉంది.
Genomix వాళ్ళది K C H nine triple one power అనే వెరైటీ. వేరే దానికి దీనికి ఏమంటే డిఫరెంట్, మెయిన్ బ్రాంచ్ మెయిన్ కొమ్మకి రెండు మెయిన్ కొమ్మలు వచ్చేసి దాని నుంచి సైడ్ బ్రాంచెస్ ముప్పై వరకు వచ్చినాయి. ఒక్కొక్క బ్రాంచ్కి ఐదు ఐదు ఆరు ఆరు కాయలు పట్టినాయి. మినిమం ఏం లేదంటే కూడా ఆరు మూడు పది నూట ఇరవై కాయల దాకా గ్యారంటీగా పడుతుంది మనకి. ఇది వర్షాధారానికే పండి వేసినారంట.
ఈ యొక్క వెరైటీలో మేము చూడగలిగింది ఏంటంటే ఐదు ఇడులు ఉన్నాయి.
బాగుంది వెరైటీ.
అది కాకుండా దగ్గర దగ్గర కాపు ఉంది. ఒక్కో లైన్కు ఆరు కాయల దాకా వస్తున్నాయి. ఒక్కో ఇడిలో నుంచి గింజ నుంచి తొమ్మిది నుంచి తొమ్మిది గింజలు వస్తున్నాయి. వెయిట్ కూడా ఒక కాయ నుంచి తొమ్మిది గ్రాముల పత్తి వస్తుంది. చాలా excellent.
Welcome back to K B Agri Center YouTube channel. చూసారుగా ఈ వీడియో. సో విత్తనం పేరు వచ్చేసి పవర్. ఇది Genomix కంపెనీ వారికి చెందింది. సో ముఖ్యంగా ఈ విత్తనం గురించి చెప్పాలంటే ఈ విత్తనం వచ్చేసి ఒక రఫ్ అండ్ టఫ్ వెరైటీ అనమాట. అంటే ఇది అన్ని రకాల పొలాలకు సూట్ అవుతుంది. అంటే మనకు నల్లరేగడి పొలాలు, ఎర్ర నేలలు, ఇసుక పొలాలు, సౌడు పొలాలు, రాళ్ల పొలాలు, సో ఇలా అన్ని రకాల పొలాలకు మనకు ఈ పవర్ అనే విత్తనము బాగా సూట్ అవుతుంది అనమాట. అదేవిధంగా ఈ విత్తనాన్ని మనము అంటే ఈ పవర్ అనే విత్తనాన్ని మనము వర్షాధారానికి అదేవిధంగా నీటి కింద వేసుకుని సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ విత్తనము రసం పీల్చే పురుగులను, తెగులను తట్టుకుని రైతుకు మంచి దిగుబడిని అయితే ఇస్తుంది. సో ఈ విత్తనానికి ఉన్న ముఖ్య లక్షణం చూసుకున్నట్లయితే ఇది టొబాకో స్టిక్ వైరస్ను కూడా చాలా వరకు అయితే తట్టుకుంటుంది. అంటే మనకు మొక్కలో పూత ఎండిపోయి రాలిపోయే సమస్య ఉంటుంది కదా, ఆ సమస్య అనేది ఈ విత్తనంలో ఒక ఎనభై నుంచి తొంభై శాతం అనేది కనపడదు అనమాట. సో ఈ విత్తనం అంటే ఈ పవర్ అనే విత్తనం మనకు ఒక టొబాకో స్టిక్ వైరస్ ని కూడా చాలా వరకు అయితే తట్టుకుంటుంది అనమాట. సో ఇక కాయ సైజు చూసుకున్నట్లయితే కాయ సైజు అనేది లావుగా ఉంటుంది, పత్తి చాలా సులభంగా పలుకుతుంది, తీయడానికి చాలా సులభంగా ఉంటుంది. అదేవిధంగా మనకు పత్తి అనేది చాలా తూకం ఉంటుంది, అంటే మనకు పత్తి అనేది కూడా చాలా బరువుగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక పచ్చలో గింజల సంఖ్య చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది గింజలు అయితే ఉంటాయి. సో ఇలా గింజల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లయితే రైతు మంచి దిగుబడి పొందే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా దీనిలో ఒక స్పెషల్ క్యారెక్టరిస్టిక్ అయితే ఉంది, అంటే దీనిలో ఒక ప్రత్యేక లక్షణం అయితే ఉందన్నమాట. సో ఈ పవర్ అనే విత్తనం వేసిన మొక్కలో ముఖ్యంగా ఎక్కువగా ఐదు పచ్చలు కలిగిన కాయలు అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఈ పవర్ పవర్ అనే విత్తనం వేసిన మొక్కలో ముఖ్యంగా ఒక వంద కాయలు ఉన్నట్లయితే అందులో ఒక అరవై నుంచి డెబ్బై కాయలు ఐదు పచ్చలు కలిగిన కాయలు అయితే ఉంటాయి. సో ఇలా ఐదు పచ్చలు కాయలు కాయలు కలిగిన ఉన్నట్లయితే మనకు రైతు మంచి దిగుబడి పొందే అవకాశం అవుతుంది. సో ఇక్కడ మనము రెండు లక్షణాలు అయితే గమనించాలన్నమాట. సో పగిలిన పత్తిలో మనకు గింజల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా మొక్కలు వచ్చేసి ఐదు పచ్చలు కలిగిన కాయలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఈ రెండు లక్షణాలు మనకు ఈ పవర్ అనే విత్తనంలో ఉండడం వల్ల మనకు రైతు మంచి దిగుబడి పొందే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఈ పవర్ అనే విత్తనం యొక్క పంటకాలం చూసుకున్నట్లయితే చాలా తక్కువ అనమాట. సో అంటే ఈ దీని పంటకాలం మనకు తక్కువ అనమాట. నూట యాభై రోజుల్లో ఈ పంటకాలం అనేది పూర్తవుతుంది అనమాట. సో ఈ పవర్ అనే విత్తనం యొక్క పంటకాలం తక్కువ కాబట్టి రైతు అనేవాడు మనకు రెండో పంట వేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ పవర్ అనే విత్తనం వేసిన తర్వాత నెక్స్ట్ పంటగా మనకు మొక్కజొన్న కానీ, మినుము కానీ, వేరుశెనగ కానీ, కూరగాయ పంటలు కానీ వేసుకోవచ్చు. సో ఈ అవకాశం కూడా మనకు ఈ విత్తనం ద్వారా మనకు రైతు పొందే అవకాశం అవుతుంది అనమాట. అంటే దీని పంటకాలం తక్కువ కాబట్టి రెండో పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా దీని అంటే ఈ పవర్ విత్తనం యొక్క పంటకాలం తక్కువ కాబట్టి మనకు రైతుకు ఒక రెండు నుంచి మూడు రౌండ్ల స్ప్రేయింగ్ ఖర్చులు కూడా తగ్గుతుంది అనమాట. ఒకవేళ మనము పంటకాలం ఎక్కువగా ఉన్నట్లయితే పది రోజులకు ఒకసారి మందులు స్ప్రే చేయాలి కాబట్టి ఈ పవర్ అనే విత్తనం యొక్క పంటకాలం తక్కువ కాబట్టి మనకు రైతుకు ఒక రెండు నుంచి మూడు రౌండ్ల మందు స్ప్రేయింగ్ ఖర్చులు కూడా తగ్గుతుంది అనమాట. సో ఇన్ని లక్షణాలు అంటే ఇన్ని ఉపయోగాలు ఈ విత్తనం ఉండడం ఉండడం వల్ల మనకు సో ప్రతి ఒక్క రైతు ఈ పవర్ అనే విత్తనాన్ని వేసుకొని మంచి దిగుబడులు పొందవలసింది అయితే కోరుతున్నాను. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఒక ఐదు ఎకరాలు ప పత్తి పంట వేసే రైతు ఉన్నట్లయితే ఒక మూడు ఎకరాలు మీకు నచ్చిన విత్తనం వేసుకోండి, అదేవిధంగా రెండు ఎకరాలు ఈ పవర్ అనే విత్తనాన్ని వేసుకోండి. అదేవిధంగా మూడు ఎకరాలు వేసే పత్తి పంట వేసే రైతులు ఉన్నట్లయితే ఒక రెండు ఎకరాలు మీకు నచ్చిన విత్తనాన్ని వేసుకొని ఒక ఎకరము ఈ పవర్ అనే విత్తనాన్ని వేసుకోండి. ఎందుకంటే ఒక మంచి విత్తనము రైతుకు చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ పవర్ అనే విత్తనం మనకు చాలా వేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రసం పీల్చే పురుగులను తట్టుకుంటుంది, అదేవిధంగా టొబాకో స్టీక్ వైరస్ను తట్టుకుంటుంది. దీని పంట కాలం తక్కువ, కాయ సైజులు కానీ ఐదు పచ్చలు కలిగిన కాయలు కాయలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా పగిలిన పత్తి కూడా చాలా తూకంగా ఉంటుంది ఉంటుంది కాబట్టి ప్రతి రైతు ఈ పవర్ అనే విత్తనాన్ని వేసుకోవడం వల్ల మంచి దిగుబడి పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు వచ్చేసి ఈ పవర్ అనే విత్తనాన్ని వేసుకొని మంచి దిగుబడులు పొందవలసిందిగా అయితే కోరుతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా పత్తి పంట వేసే రైతులకు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.
అదేవిధంగా మన KB agri centre YouTube ఛానల్ను SUBSCRIBE చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందైతే కోరుతున్నాను. Thank you very much.